నేతలు కానీ మహిళా నేతలు, సో ఇప్పటికే 5 నెలల నుంచి కూడా టీఆర్ జైలు నుంచి కాసేపు పేరు వచ్చింది. సో ఎట్లా స్పందిస్తారు బీఆర్ఎస్ మహిళా నేతలు?
ఆమె ఒక యాక్టివ్ మహిళ, ఉద్యమకారిణి. ఉద్యమ ప్రారంభంలోనే ఆమె తెలంగాణ జాగృతి పెట్టి ఆ జాగృతి ద్వారా తెలంగాణ సంస్కృతిని మొత్తం ప్రపంచవ్యాప్తంగా వ్యాపింప చేయడంలో తన కీలక భూమిక పోషించినటువంటి వ్యక్తి. అదేవిధంగా ఒక పార్లమెంటరీ మహిళా పార్లమెంటు సభ్యురాలుగా చాలా పార్లమెంట్లో ఒక తెలంగాణ సంబంధించిన ఒక బలమైనటువంటి వాయిస్ వినిపించి ఇవాళ తనకంటూ ఒక ప్రత్యేకత చాటుకున్నటువంటి వ్యక్తి కల్వకుంట్ల కవిత గారు. ఆమె పైన కావాలని అట్లాంటి లీడర్ని అడ్డం పెట్టుకొని బీజేపీ పార్టీ ఒక రాజకీయ లబ్ధి పొందాలనేటువంటి కుట్రలో భాగంగా ఈ కేసు పెట్టిరని నేను భావిస్తున్నాను. అందులో భాగంగానే ఈ కేసు, ఆ కేసులో బలం లేదు, ఆధారాలు లేవు, సాక్ష్యాధారాలు నిరూపించలేరు. కాబట్టి అది ఇవాళ న్యాయమైనది గెలిచింది. తప్పుడు కేసులు ఎన్ని పెట్టినా అవి నిలబడవు. అది కొద్ది రోజులు తాత్కాలికంగా ఇబ్బంది పెడతాయేమో తప్ప కానీ అవి నిలబడవు. న్యాయమే ధర్మమే గెలుస్తుంది అనేది నేను భావిస్తా. కాబట్టి ధర్మం గెలిచింది, న్యాయం నిలబడ్డది అని చెప్పేసి భావిస్తూ కవిత గారికి బెయిల్ రావడం అనేది ఒక మహిళగా నేను చాలా సంతోషపడుతున్నాను. నేనే కాదు, యావత్ మహిళలందరూ కూడా సంతోషపడుతున్నారు. తెలంగాణ ప్రజలందరూ కూడా ఖచ్చితంగా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
సో మీరు కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా సీనియర్ మహిళా లీడర్గా ఉన్నారు బీఆర్ఎస్ తరఫున, అప్పుడు టీఆర్ఎస్ వారు. కానీ కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రస్తుతం కేంద్ర మంత్రి ఉన్నటువంటి బండి సంజయ్, అట్లాగే కాంగ్రెస్ నాయకులందరూ కూడా బెయిల్ వచ్చిన 10 నిమిషాల్లోనే సోషల్ మీడియాలో సో ఇదంతా లోపాయకార ఒప్పందంతోనే జరిగింది, దానిపై మీ comment?
అది వాళ్ళు జీర్ణించుకోలేకపోతుర్రు. అంటే వాళ్ళు ఏమనుకున్నారంటే తప్పుడు కేసులు పెట్టి బండి సంజయ్ నేను రాజకీయ లబ్ధి పొందాలనే దాంట్లో భాగంగా చేయించిర్రు, ఇదంతా కుట్రపూరితంగా చేయించిర్రు. అట్లాంటిది ఇవాళ ఒక న్యాయము ధర్మం గెలిచి కవిత గారు బయటకు రావడం అనేది వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. కాంగ్రెస్ తోటి కాంగ్రెస్ అడ్వకేట్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు అక్కడ వాదించే వల్ల అసలు నవ్వుకుంటున్నారు ఎవరైనా చూస్తే. ఆయన సీనియర్ అడ్వకేటు, జడ్జి కూడా మరి కాంగ్రెస్ తీర్పు చెప్పిన జడ్జిని కూడా నువ్వు తప్పు పడతావా అంటే ఆయన పొలిటికల్ అవగాహన కానీ రాజకీయ పరిణితి చెందినటువంటి నాయకుడు మాట్లాడేటువంటి పద్ధతిలో లేడు. ఆయన ఎట్లా మంత్రి అయిండో కానీ, ఆ ఎంపీ అయిండు, మంత్రి అయిండు కానీ ఆయన ఎప్పుడేం మాట్లాడతాడో మతిలేని మాటలు, అవగాహన లేని మాటలుగా నేను భావిస్తున్నాను.
సో ఏం చెప్తారు, రేపు రాబోతున్నారు, రేపు మధ్యాహ్నం తర్వాత కానీ ఈవినింగ్ వరకు హైదరాబాద్ రాబోతున్నారు.
కవిత గారు వస్తున్నారు కాబట్టి వాస్తవంగా 5 నెలలు తను జైల్లో ఉండడం వల్ల కొద్దిగా ఆరోగ్యం కూడా క్షీణించింది.
సో
ముఖ్యంగా మహిళలకు ఉండేటువంటి గైనిక్ సమస్యలు కూడా ఎదుర్కొంటుంది, తను ఇబ్బంది పడుతుందని తెలుస్తుంది. కాబట్టి రాగానే ముందు ఖచ్చితంగా నేను ఆరోగ్యాన్ని ముందు కుదురుపరచుకోవాలి, అంటే బాగు చేసుకోవాలి, రెస్ట్ తీసుకొని మంచి ఇదైనాక ఖచ్చితంగా. ఎందుకంటే నేను ఆమె అరెస్ట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు చూస్తున్నా, ఎక్కడ కూడా తను అధైర్యపడలే, ధైర్యంగా నిలబడ్డది. మంచిగా మీరు అందరూ ధైర్యంగా ఉండుండ్రి, నేను ఒక మళ్ళీ ఖచ్చితంగా త్వరలోనే నేను బయటకు వస్తానటువంటి భావనతోటి తను ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ రేపు రాబో రోజుల్లో మళ్ళీ మంచి రోజులు వస్తాయని మంచిగా కొట్లాడతారని చెప్పేసి నేను భావిస్తాను.